Hi viewers, welcome to Telugu Wallet. Tillu Cube సినిమాలో కాన్సెప్ట్ ఏంటి? అసలు డీజే టిల్లు ఈసారి ఎలా కనిపిస్తాడు? రాధిక, లిల్లీ టిల్లు క్యూబ్లో ఉంటారా ఉండరా? లేకపోతే చాలా డౌట్లే వస్తున్నాయి యూత్ ఆడియన్స్కి. అన్నింటికీ ఎక్స్క్లూజివ్గా ఆన్సర్లు చెప్పేశారు సూర్యదేవర Nagavamsi. టిల్లు క్యూబ్ గురించి ఆయన ఇంకేం చెప్పారు? బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అనే ప్రశ్న అప్పట్లో చాలా ట్రెండ్ అయింది. అయితే టిల్లు క్యూబ్ మూవీ ఎప్పుడు సెట్స్ మీదకి వెళ్తుంది, నెక్స్ట్ పార్ట్ లో టిల్లు ఏం చేస్తాడు అన్న ప్రశ్నలు కూడా అంతే క్యూరియాసిటీని కలిగిస్తున్నాయి. ఇప్పటికే జనాల్లోకి వెళ్ళిన Tillu character next super power తో కనిపిస్తే బాగుంటుందన్నది Nagavamsi చెప్తున్న మాట. టిల్లు క్యూబ్ లో సిద్ధు జొన్నలగడ్డకి సూపర్ పవర్స్ వచ్చేస్తాయన్నమాట. బిల్డింగుల మీదకు ఎగురుతూ దూకుతూ పిల్లలకు కూడా వినోదాన్ని పంచడానికి రెడీ అయిపోవాల్సిందే సిద్ధు బాయ్. అయితే ఈ కాన్సెప్ట్ మీద ఇంకా పూర్తి స్థాయిలో వర్కౌట్ చేయాల్సి ఉందన్నది హీరో మాట. థర్డ్ పార్ట్ ని ఫలానా తేదీన స్టార్ట్ చేస్తామని ఇప్పటికిప్పుడు చెప్పలేమని, కాన్సెప్ట్ ఒకసారి ఓకే అవగానే వెంటనే సెట్స్ మీదకు వెళ్తామని అన్నారు సూర్యదేవర Nagavamsi. టిల్లు స్క్వేర్ కి వస్తున్న స్పందన ముందే ఊహించామని అంటున్నారు మేకర్స్. రైటింగ్ కి వస్తున్న రెస్పెక్ట్ చూస్తే కడుపు నిండిపోతుందని ఆనందాన్ని పంచుకుంటున్నారు టిల్లు అలియాస్ సిద్ధు. ఇమీడియట్ గా స్టార్ కాకపోయినా మంచి కాన్సెప్ట్ తో టిల్లు క్యూబ్ ని మరో రేంజ్ లో ఉండేలా ప్లాన్ చేస్తారన్నది మాత్రం అందరినీ ఊరిస్తున్న విషయం. అంతేకాదు, టిల్లు ఫ్రాంచైజీలో ఆరేడు సినిమాలు తీసి అందులో ఉన్న లేడీస్ క్యారెక్టర్లతో లాస్ట్ మూవీ చేయాలన్నది Nagavamsi ప్లానింగ్ అన్నమాట. సో మొత్తానికి టిల్లు క్యూబ్ మూవీకి సంబంధించి ఎప్పుడు సెట్స్ మీదకి వస్తుంది అన్నది మాత్రం ప్రస్తుతం ఒక సంచలనంగా మారిపోయింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu Wallet.